హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నూతన ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ మనస్ఫూర్తిగా. ఈరోజు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే, కొత్త సంవత్సరం, మన కొత్త సంవత్సరం స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే కంపల్సరీగానైతే సక్సెస్ఫుల్గా సక్సెస్ అవుతారు ప్రతి ఒక్కరు కూడా. నేను కొత్త సంవత్సరం జనవరి 1 అని చెప్పి చాలా వరకు అనుకుంటారు, కానీ అసలు కొత్త సంవత్సరం అంటే ఉగాది పండుగేనంట, నాకైతే తెలియదు. నా చిన్నప్పుడైతే మా పెద్దవాళ్ళు చెప్పేదనమాట, మీరు కొత్త సంవత్సరం గ్రీటింగ్స్ అవన్నీ వేసుకుంటారు, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అనుకోని కేకులు కట్ చేసుకుంటారు, కానీ అసలు కొత్త సంవత్సరం జనవరి 1 కాదు, ఉగాది పండుగ అని చెప్పారనమాట. అందుకోసమే నేనైతే కొత్త సంవత్సరం అయితే ఉగాది అని అనుకుంటాను. మీరు ఏదనుకుంటే, జనవరి 1 అనుకుంటారా, ఉగాది పండుగ అనుకుంటారా, కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మాది ఈ రోజైతే ఉగాది సెలబ్రేషన్ అయితే, సెలబ్రేషన్ అనేది పెద్దగా ఏముండదు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఫస్ట్ లేవటమే నేనైతే ముగ్గులతో స్టార్ట్ చేసాము. ఈరోజు అయితే మాకు బయట ముగ్గు వేయడానికి ఎక్కువ ఏముండదు, ఏముండదు అంటే ఉంటుంది, కానీ మా ఓనర్ అంటోళ్ళకు పని మనిషి ఉంటుంది కాబట్టి అయితే మొత్తం ఆమె వేస్తుందని ఇక నాకు ఊకుడు కడుగుడు అలాంటి ఏముండదు. ఆమె రానప్పుడు మాత్రమే నేను చేస్తాను. రోజు వస్తుంది కదా ఆమె. అయితే గడప బోధించుకున్న ఫస్ట్ అయితే గడపతో స్టార్ట్ చేశానమాట. ఆ తర్వాత బొబ్బట్లు చేసాం ఈరోజు, గారెలు, బొబ్బట్లు, పులిహోర దేవుడి కోసం అయితే నైవేద్యం అయితే ఇది చేశాను. ఫస్ట్ అయితే బొబ్బట్ల కోసం శనగపప్పు నైటే నానబోసుకున్నా. నైట్ నానబోసుకొని పొద్దున ఉడకబెట్టిన తర్వాత మిక్సీ పట్టాలంట. కాకపోతే నేను మర్చిపోయానంటే నేను ఎక్కువ బొబ్బట్లు ఎప్పుడు చేయలేదనమాట. ఇదే ఫస్ట్ టైం మా ఇంట్లో నేను బొబ్బట్లు చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేను ఎక్కువ స్వీట్ తినను, చాలా తక్కువ తింటాను. అందుకోసమే నేను స్వీట్ చేయడానికైతే ఎక్కువ ఇష్టపడను అనమాట. ఎప్పుడన్నా తినాలనిపిస్తే బయట బేకరీలో నుంచి తెచ్చుకొని తింటాం కాబట్టి అయితే ఎప్పుడు అంతగా చేయలేదు. అయితే ఈసారి ఉగాదికి మా ఇంట్లోనే నేనే చేసుకోవాలనేది అయితే ఒక యూట్యూబ్లో చూసాను, నేనే ట్రై చేశాను. కానీ ఉడకబెట్టింది ఉన్నది, కానీ మర్చిపోయా నేనైతే. ఉడకబెట్టిన తర్వాత మిక్సీ పట్టుకోవాలని చెప్పి ఆ సంగతి అయితే మర్చిపోయా. కానీ అయినా కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా వచ్చిందనమాట. అయితే శనగపప్పు మిక్సీ పట్టేసి నానబెట్టుకుని మేము ఉన్న పప్పు మిక్సీ పట్టేసుకున్న తర్వాత కొంచెం బెల్లము చక్కెర వేసుకొని అందులో లాస్ట్కి అయితే విలాచి పొడి వేసుకొని అయితే గట్టిగా ముద్దలు అయ్యేలాగైతే చేసుకోవడానికి అయితే గట్టిగా చేసేసాను. చాలా గట్టిగా, ఎందుకంటే దాని మీద పెడతాం కాబట్టి లోపల పేస్ట్ లెక్కన ఇట్లా ఇట్లా అద్దుతుంటే బయటికి వెళ్ళిపోకుండా అయితే చాలా గట్టిగా అయితే చేసేసుకున్నాం. ఇప్పుడైతే అది పక్కకు పెట్టేసుకుని పెట్టేసుకుని అన్నం అయింది. అన్నం అయిన తర్వాత పులిహోరకైతే ఇప్పుడు తాలింపు చేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే. ఈ పులిహోర అయితే మా పాప చేసింది అనమాట. మా పాప పులిహోర చేస్తుంటే ఆ వీడియో ఫోన్ అటు పెట్టి మా బాబు ఇక్కడ పూజ చేస్తుండు, మీకు కూడా చూపిద్దామని చెప్పి అయితే ఈ చిన్న వీడియో కూడా ఇందులో పెట్టేశాను నేనైతే. నేను చేసేసి వచ్చిన అయితే మళ్ళీ హారతి నేను ఇస్తాను మీ అందరికి హారతి అని చెప్పి అయితే మళ్ళీ ఆడు పైకి ఎక్కేసి అయితే హారతి అయితే మా అందరికి మళ్ళీ హారతి ఇచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ పులిహోరకు అన్నం అయింది కదా. ఇక పులిహోర తాలింపు అయితే మేము ఎలా చేస్తాం అనేది అయితే మీరు అసలుకి ఒక వీడియోలో కూడా చూసారనమాట. తాలింపు అంతా చేసిన తర్వాత అన్నాలు కలిపి ఆ తర్వాత చింతపండు అనేది ఉడకబెడతాం మనం. ఉడకబెడతా అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా ఉడకబెట్టుదాం. ఎంత బాగా చిక్కబడింది దాకా ఉడకబెట్టి ఆ తర్వాత ఇందులో పోస్తాం. ఎందుకు ఇందులో పోస్తాం అయితే అందరు ఇలా ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు, నేను ఎందుకు ఇలా చేస్తానంటే ఇప్పుడు పప్పు దినుసులు అనేది ఉంటాయి కదా, అవన్నీ అందులో ఉడకబెట్టేస్తే ఏమైపోతుంది అంటే మెత్తగా అయిపోతాయి, తినాలనిపించదు. కాబట్టి ఇందులో తాలింపు అన్నంలో పోసేసి ఆ తర్వాత ఉడకబెట్టి నల్ల పోస్తుంది, కొంచెం నోటికైతే కరకరలాడతాయి అని చెప్పి అయితే నేను అలా చేస్తాను. మిగతా వాళ్ళు చాలామంది చేస్తారు కాబట్టి ఎలా ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు. ఇప్పుడైతే బొబ్బట్ల కోసం అయితే ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి కొంచెం ఏదో రకంగా అయితే చేశాను ఫ్రెండ్స్. అంత పర్ఫెక్ట్గా అయితే ముద్దలు విసకడం అయితే రాలేదు. కానీ బొబ్బట్లు చేయటం అయితే మా పాప చేసింది. బొబ్బట్లు అయితే చాలా బాగా చేసింది. అద్దటం అయితే నేను వేరే పని చేసుకుంటున్నా, తనైతే బొబ్బట్లు చేస్తుంది. మా బాబు వీడియో తీస్తుండే, మా పాప అయితే అదుతుంది, మా అమ్మ అయితే కాలుస్తుంది అనమాట. ముగ్గురు మనిషికి మనిషికి ఒక పని చేస్తాం మేము ఈరోజు అయితే. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తున్నా, మిగతా రోజు అయితే అసలు ఆకలి అనిపించదు, కానీ పండగలు వస్తే తొందరగా ఆకలి అనిపిస్తుంది. 10 కల్లా కంపల్సరీగా ఆకలి అనిపిస్తుంది. మిగతా రోజు 12 దాకా ఉన్నా కూడా అసలు ఆకలి అనిపించదు. అలాగే మీరు కూడా ఎవరైనా ఉన్నారా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొత్తగా చేసినా కూడా బొబ్బట్లు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి అనమాట. కాకపోతే కొంచెం బెల్లం తక్కువైంది, పర్ఫెక్ట్గా అయితే ఏం చేయలేదు. నెక్స్ట్ టైం చేస్తాం కాబట్టి ఇంకా ఇంకా బాగా చేస్తాం. ఫస్ట్ టైం కాదు, ఫెయిల్ అయితే కంపల్సరీగా అయితే ఎవరికైనా ఏదైనా పని చేస్తూ ఉంటే కూడా చేయడం అయితే మంచిగా చేసాం, కానీ కొంచెం బెల్లం తక్కువైంది అనమాట. చాలా అయిపోయినాయి. ఆ బొబ్బట్లు అయిపోయిన తర్వాత అయితే గారెలు వేసినాం. ఈరోజు అయితే దేవునికి నైవేద్యంగా అయితే మేమైతే గారెలు, బొబ్బట్లు, పులిహోర, అలాగే ఉగాది పచ్చడ. ఏది చేసినా చేయకున్నా ప్రతి సంవత్సరం అయితే మా అమ్మ అయితే ఉగాది పచ్చడి కంపల్సరీగా చేస్తుంది అనమాట దేవునికి. అయితే ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటా ఉగాదికి. ఈసారి అయితే మా అమ్మ మా ఇంట్లో ఉందన్నమాట. ప్రతిసారి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండకూడదు కాదు కదా, మా ఇంట్లో కూడా మేము ఉండాలి కాబట్టి అయితే ఈసారి మా అమ్మ మా ఇంట్లో ఉందన్నమాట. ఉగాది పచ్చడి అయితే మా అమ్మ చేస్తుంది. అలాగే కంకణాలు, మీ కంకణాలు తెలుసా ఫ్రెండ్స్? ఊర్లలో ఉండేటోళ్ళకైతే కంకణాలు మ్యాక్సిమం తెలుస్తుంది, సిటీలలో ఉండేటోళ్ళు అయితే ఇవన్నీ పట్టించుకోరు అనమాట. కానీ మా అమ్మ అన్నీ పట్టించుకుంటుంది. మాకైతే కంకణాలు కూడా కట్టిందనమాట. అన్నీ కట్టి చేసింది. ఎట్లనైనా పల్లెటూరు పల్లెటూరే, సిటీ సిటీయే కదా ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే నాకైతే పల్లెటూర్లలో ఏమేమి పండుగలు నచ్చుతాయి అంటే ఉగాది, దసరా నచ్చుతాయి. ఎందుకంటే దసరా అంటే జమ్మికి వెళ్ళడం, అవన్నీ యాటలు కోయటం అవన్నీ ఉంటాయి కాబట్టి అయితే దసరా నచ్చితే, ఉగాది అయితే ఈ పచ్చడి ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి అయితే కలకల దోరణపాకులు ఇవన్నీ కట్టుకుంటాం కాబట్టి ఈ రెండు నచ్చుతాయి అనమాట. ఇక సంక్రాంతి పండగ అయితే ఊర్లలో అంత బాగా చెయ్యరు, సిటీలలో ముగ్గులు ఎంత వేసుకుంటారు కానీ ఊర్లలో ఎంత చేయరు. దీపావళి పండగ అయితే ఊర్ల కన్నా సిటీలో బాగా చేస్తారు. బాంబులు పేల్చుకోవడం, ముగ్గులు వేసుకోవడం ఇవన్నీ చేసుకోవడం అయితే సిటీలో బాగా చేస్తారనమాట. నాకు ఇలా నా పండగలు అయితే ఇలా నాకైతే ఇలా ఇష్టం అనిపిస్తుంది. మీకు ఏ పండుగలకు ఊర్లలో నచ్చుతాయా, సిటీలో నచ్చుతాయా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు మా పండగ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకొకటి 2-3 వీడియోలలో చూశాను, అయ్యగారులు చెప్తున్నారు ఈరోజు ఏడ్చినా కూడా, ఏమైనా గొడవలాడినా కూడా, ఇంకేమైనా జరిగినా కూడా ఈ సంవత్సరం మొత్తం అలాగే జరుగుతుందని చెప్పి చాలా వరకు అయితే చెప్పిండు. ఇది నిజమెంతో అబద్ధమెంతో నాకైతే తెలియదు. కానీ ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా ఇట్లనే చిన్న చిన్న గొడవలు ఆడడం కానీ చేయడం కానీ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే సంవత్సరం మొత్తం గొడవలు ఆడడం చేస్తుంటే కుటుంబంలో చాలా కలతలు అనేది ఉంటుంది కదా. అలాంటి ఏం చేయకుండా హ్యాపీగా జరుపుకోండి మీ ఉగాది పండుగ అయితే. అసలు ఇది చెప్పాల్సింది పొద్దున చెప్తే సాయంత్రం వరకు అలా ఉంటుంది. కానీ నేనైతే సాయంత్రమే వీడియో పెడుతున్నా కాబట్టి నేను ఇప్పుడే వాయిస్ ఓవర్ ఇస్తా, ఇప్పుడే అప్లోడ్ చేస్తా కాబట్టి అన్నీ ఒకటేసారి చెప్పేస్తున్నా. ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయి. ఆ తర్వాత పూజ కూడా అయిపోతుంది అనమాట. పూజ ఆల్రెడీ అయిపోయింది, నేను చేస్తే మళ్ళీ ఆ తర్వాత మా చిన్నోడు చేస్తాడు, ఆరతి ఇచ్చాడు. ఇప్పుడైతే దేవునికైతే నైవేద్యంగా పెట్టడానికి కోసం అయితే ఇవన్నీ పెట్టేస్తున్నా. ఆ తర్వాత లాస్ట్కు ఉగాది పచ్చడి పక్కకు పెట్టేసి కొబ్బరికాయ కొట్టడం, పూజ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఈరోజైతే ప్రశాంతంగా పూజ అయితే మేమందరం కలిసి ప్రశాంతంగా చేసుకున్నాం. మీరు ఎలా మీ ఇంట్లో పూజ ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొబ్బరికాయ కూడా మా పాప కొడుతుంది. అసలు కొబ్బరికాయ నిజం చెప్పాలంటే మా పాప అయితే ఒక్క దెబ్బకే కొట్టిద్ది ఫ్రెండ్స్, ఒక్కటే దెబ్బ పలిగిపోతుంది అనమాట. చాలా భక్తితో కొట్టిద్ది మా పిల్ల, అంతలా అంత కొట్టిద్ది. చాలా ప్రశాంతంగా అయిపోయింది మా ఇంట్లోనైతే పూజ అయితే. మీ ఇంట్లో ఈరోజు పూజ ఎలా అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కంపల్సరీగా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?